పది రోజులు అయింది ఎండ పెట్టి తెచ్చిన, ఆడ పద్నాలుగు చూపెట్టింది.
మార్కెట్ వచ్చి ఐదు రోజులు అవుతుంది. ఇవాళ పట్టాలేమని వాళ్ళని అడిగితే గంట ఆగి రమ్మన్నారు. నా నీళ్ళు మొత్తం వర్షం పడి మొక్కలు మొత్తం చచ్చిపోయినాయి, వరద కొట్టుకపోయినాయి. ఎవరు ఆదుకునేటోళ్ళు లేరు రైతులను.
ఏం తీసుకొచ్చినావు నువ్వు?
మొక్కజొన్న
ఎన్ని రోజులు అవుతుంది తెచ్చి?
నేను వారం అవుతుంది
ఇప్పుడు ఏంది తడిచింది ఈరోజు?
తడిసింది. అయితే ఒక మిషన్ వచ్చిండు పదిహేను చూపెట్టింది, ఇంకో మిషన్ వచ్చింది అది ఇరవై చూపెడుతుంది. మాకి ఈడికి వచ్చి వారంలో ఇప్పుడు సీసీ కెమెరా లేక ఇన్నే పండుడు అవుతుంది ఆ పందులు చేపట్టి. మళ్ళీ ఆడ ముఖం కడిగేదానికి పోతే వాడి ఇంకోళ్ళు ఏమంటారు, ఏ ఈడ ముఖం కడుగుతూనే రా, ఆ మొత్తం ముఖం కడుగుతా బయట వాళ్ళు వచ్చి ఆడ బట్టలు పిండుతాళ్ళు. బాగి మురికిల మురళీల నీళ్ళు తాగాలి మీరు అని ఇవాళ మార్కెట్ ఉన్నప్పుడే నీళ్ళు పోతాళ్ళు, మార్కెట్ లేనప్పుడు నీళ్ళు పోతలేరు, పరదాలు ఇత్తలేరు.
పర్దాలు అడిగితే ఏమంటాడు సారు?
పరదాలు అంటే నాకు వాళ్ళు తాళం వేసి పోతాళ్ళు, వాన వచ్చినప్పుడు ఉరుకుతా అంటే ఆడ తాళం వేసి ఉన్నది, వాళ్ళు దొరుకుతలేరు. మేము ఎక్కడనే అసలు పరదాలని ముచ్చటే లేదు.
పరదాలని ముచ్చటే లేదు, పరదాలని ముచ్చటే లేదు, పరదాలు ఇచ్చులేదు, పరదాలు ఇచ్చులేదు. మేము పరదాల కొరకు పోతే తాళం వేసి ఉంటుంది. ఎవరు ఉంటారో డ్యూటీలు ఎవరు ఉండలేరు కూడా తెలియదు. ఆసాంలో ఇక్కడికి వచ్చి పరదాలు ఇబ్బంది పడతారు అనేది తెలియదు. ఇక్కడ పందులు వచ్చింది ఎవరు చూసలేదు, మాకు వాటర్ వచ్చింది ఎవరు చూసలేదు.
ఇప్పుడు మీకు ఇక్కడ సెక్యూరిటీ ఎవరైనా ఇక్కడికి వస్తారు తల?
ఇంతవరకు సెక్యూరిటీ అంటే ఎవరో ఇక్కడ సెక్యూరిటీ అనేది కూడా మాకు తెలియదు.
సెక్యూరిటీ లేదు, ఎవరు లేరు,
ఇంతవరకు వాళ్ళు డ్యూటీ ఎవరు చేస్తారు, ఎవరు వస్తారో, ఎవరు పోతారో కూడా తెలియదు.
ఎవరు కూడా వస్తలేరు.
ఆ డ్యూటీ చేసేటోళ్ళు లేరు. వాళ్ళు ఏమైనా సాయంత్రం పదిన్నర పదకొండు కావాగానే పోయి రూమ్ లో ఫ్యాన్ వేసుకొని పంటలు. మొన్న మేము ఇక్కడికి వచ్చి చూసాక పందులు అంతా ఆగామని చేస్తాంటే మేము పోయి చూసినాం. ఆల్రెడీ ఫ్యాన్ వేసుకొని పండి పొద్దున ఆరున్నరకు లేచి బయటకు వస్తారు వాళ్ళు. మేము సైలెంట్గా వచ్చినాం సపరేట్గా.
మార్కెట్ అధికారిని అడిగితే ఏమంటాడు?
అంటే ఇవాళ వచ్చి ఇవాళ వచ్చి కూడా ఇదంతా డ్యామేజ్ అయింది. డ్యామేజ్ వాటర్ అంతా ఆగింది సార్ అది అంటే ఆ మిషన్ ఇవాళ తెప్పించి తీపిచ్చిండు, తీపిస్తాను ఇప్పుడు. అది తడిసి మొత్తం ఎక్కడికి ఇక్కడ నీళ్ళు వాటర్ అంతా డ్యామేజ్ అయినాయి.
అవి మొత్తం తడిచినాక తడిచినాక.
మేము తెచ్చి ఆడికి పది రోజులు అవుతుంది. మాకు పద్నాలుగు చూపెట్టింది. పద్నాలుగు చూపెడితే ఏం చేసేళ్ళు, గవర్నమెంట్ పద్నాలుగు అయితేనే పదమూడు అయితేనే కొంటామంటారు. వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు పదహారు పదిహేడు వందలకు వీళ్ళు తీసుకుంటారు. పద్నాలుగు పదమూడు కంటే ఎక్కువ ఉంటే మేము తీసుకొని పోతే మళ్ళీ ఎండబెట్టులు ఇవ్వాలంటే ఇవాళ నిన్నటికే అయిపోయేది ఉండే. ఇవాళ ఎండబెట్టిన, ఇవాళ ఎండబెట్టాక వాన వచ్చింది. వాన వచ్చేసరికి మళ్ళా తడిచింది. మళ్ళా తడితే మళ్ళీ మళ్ళీ ఇప్పుడు మళ్ళా దాని తేమ పెరిగిపోయింది. ఇప్పుడు మా పరిస్థితి మీ ఎవరికి ఏం చెప్పుకోలేక ఇబ్బందులు పడతాను. మాకు పడతలు కూడా లేవు.
ఏం తెచ్చినావు నువ్వు?
మొక్కలు తెచ్చిన మొక్కలు వా మా ఇదుల పుష్పల్లి వారం అయింది అన్న.
ఏం తెచ్చినావు? ఎవరి మీది?
ఆడ ఎండ పెట్టి తెచ్చిన మొక్కలు ఆడ పద్నాలుగు చూపెట్టింది, ఈడ వచ్చి పదిహేను చూపెడుతుంది. గవర్నమెంట్ ఏమో పదిహేను పదహారు చూపెడుతుంది, ప్రైవేట్ ఏమో పదమూడే చూపెడుతుంది. మేము తీసుకోము. ఒక రోజు ఎండబెట్టు అంటే వారం ఎండబెట్టిన పెద్ద చెడ్డిలా. మళ్ళీ ఇంటికాడ కిరాయి తెచ్చి టాటర్ తెచ్చిన, ట్రాక్టర్ తెచ్చి ఓ రెండు ట్రాక్టర్ ఆడ పోసిన, ఎడుపు చేసిన వాన వాన తడిసి అంతా కొట్టుకుపోయింది. ఓ రెండు క్వింటాల దాకా పోయినాయి ఆ మురికి కాలువ. ఈ కాలువ సాపు లేదన్న, నీళ్ళంతా తడిసి ఆగం ఆగం అంతా లేపినాం.
అంత ఇబ్బంది ఉన్నదన్న.
ఇప్పుడు మీరు ఏం కావాలనుకుంటున్నారు అసలు? మీరు మార్కెట్ సిబ్బందిని కావచ్చు, లేకపోతే మార్కెట్ చైర్మన్ కావచ్చు, ప్రభుత్వానికి కావచ్చు, మీరేం కోరుకుంటారు?
పదిహేను వచ్చినా కొనుక్కోవాలి గవర్నమెంట్, పదిహేను శాతం వచ్చినా కొనుక్కోవాలి. మరి అలాగే పదిహేను పదిహేను పదహారు చూపెడతాంది, పరుగుటలు ఏమో పదమూడే చూపెడతాంది. ఆ మ్యాచర్లో ఏమైనా ప్రాబ్లం, ఆ వారం వారం ఎండబెట్టిన ఆ మిషన్ ప్రాబ్లం
మిషన్ ఒక్కటి మూడు తీర్లతో మూడు మిషన్లు మూడు రకాలు చూపెడతాయి.
చూపెడతాంది.
దానివల్ల ఇబ్బంది అవుతుంది రైతుకు.
అన్న నమస్తే.
నమస్తే.
అన్న ఎవరే?
పరపల్లి.
ఏం తీసుకొచ్చినావు?
ఇక్కడ మొక్కజొన్నలు తీసుకొచ్చిన ఇప్పటికి పదిహేను రోజులు అవుతుంది. అవి ఎండుతున్నాయి, తడుతున్నాయి. ఒకటి ఏంటంటే మ్యాచర్ వచ్చినా కానీ అక్కడ ఇంతకు ముందు వ్యాపారస్తులు కొనేది వాళ్ళు తక్కువ రేటుకి అమ్ముతారా తీసుకుంటారని గవర్నమెంట్ వాళ్ళకి పెడదాం చూస్తే వాళ్ళు మ్యాచర్ కనీసం పన్నెండు పదమూడు వచ్చినా తీసుకుంటారు తప్ప దానిపైన ఏమాత్రం ఉన్నా కానీ వాళ్ళు తీసుకోవటం లేదు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ రైతులందరూ కూడా చాలా వరకు మొత్తం పందులతోటి కోతులతోటి తెల్లందాకా పొద్దుందాకా అరిగోస పడతారు. ఇక్కడ మార్కెట్ యజమాని ఆ పర్దాలు ఏమని చెప్తే కనీసానికి పర్దాలు లేవంటారు. నేను ఇక్కడ మార్కెట్లో ఒక రైతు సంఘం నాయకుడిని, నేను పోయి కూడా మూడు రోజులు అడిగినా కానీ వాళ్ళు ఒక్క పర్ద కూడా ఇయ్యలేదు. వాళ్ళ కాడ ఉన్నాయి వీళ్ళ కాడ ఉన్నాయని చెప్పుడు తప్ప పర్దాలు అనేటి ఇయ్యటం లేదు. కాబట్టి ఇప్పటికైనా కానీ తేమ శాతాన్ని పెంచాలి. పదిహేను నుంచి పదహారు తేమ శాతం ఉన్నా కానీ గవర్నమెంట్ పెట్టుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఎకరానికి ఒక్కంటికి వాళ్ళు పదిహేడు క్వింటాలు పద్దెనిమిది క్వింటాలు అనటం వల్ల రైతులు ఇబ్బంది పడతారు. అట్లా కూడా కాకుండా ఇరవై రెండు క్వింటాల వరకు గవర్నమెంట్ పెంచాలి. అదే కాకుండా పోయిన సంవత్సరం ఆన్లైన్ అయినటువంటి పత్తి ఆన్లైన్ చూపిస్తుంది, దాన్ని ఆన్లైన్ అయిపోయిందని ఈ యొక్క ఏఓ కానీ ఏఓ కానీ వాళ్ళు చేతులు దులుపుకొని దాన్ని చూపిస్తారు. అట్లా కాకుండా రైతు ఇబ్బంది పడకోకుండా ఇప్పటికైనా కానీ మొక్కజొన్నల రైతుకి మొక్కజొన్నలు ఆన్లైన్ చేయాలి, ఇమ్మీడియట్లా చేసి రైతుల్ని ఆదుకోవాలి. ఎందుకంటే ఈ సంవత్సరం వచ్చినటువంటి వర్షాలకు మొక్కజొన్న చేనులు కొన్ని వైర్లెస్ తోటి పడిపోయినాయి, ఇంకా కొన్ని గడ్డితో గడ్డిలో పడిపోయినాయి, ఇంకా కొన్ని వాటికి ఊరే వేయక కూడా చాలా అంటే చాలా దిగుబడి తక్కువ వచ్చింది. కాబట్టి ఇప్పటికైనా కానీ ప్రభుత్వం రైతులను ఆదుకోవాలి. తడిసినటువంటి దా ఈ మొక్కజొన్న గింజల్ని మొత్తం కూడా ప్రభుత్వమే కొనుగోలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
Right, thank you.